Hi viewers, KCR గారు ఆయన ఆసుపత్రిలో అడ్మిట్ అయిన తర్వాత హిప్ ఫ్రాక్చర్ సర్జరీ అయితే జరిగింది కదా, హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ. ఊహించిన విధంగా అసలు ఆయన్ని ఎవరెవరో వచ్చి పరామర్శించారు. ఎవరైతే కేసీఆర్ని అహంకారం అన్నారో వాళ్ళు కానీ, కేసీఆర్ ఎవరినైతే గతంలో తిట్టున్నాడో వాళ్ళు కానీ వచ్చి మరీ పరామర్శించి వెళ్ళారు. బహుశా ఇప్పటి నుంచైనా కేసీఆర్ ఉంటే అహంకారం తొలగిపోయి అందరితో మంచిగా ఉంటాడని చెప్పేసి చాలామంది ఆశిస్తూ ఉన్నారు. ఈవెన్ నేను కూడా ఆయన అహంకారం అన్నప్పుడు మాట్లాడే విధానం కొంచెం డిఫరెంట్గా ఉండేది, అంతే, మామూలుగానే బాగానే ఉంటాడు అనేసి మన కేటీఆర్ సైతం చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, జస్ట్ ఇందాకటే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. కొద్ది వారాల పాటు నిపుణుల పర్యవేక్షణ ఆయన ఇంట్లోనే ఉంటారు. ఆ తర్వాత ఒక ఆరేడు వారాలకి రికవర్ అయిపోయి నార్మల్గా నడుస్తాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎక్కడ ఉంటున్నాడు? ప్రజాభవనం, ప్రగతి భవనం, ఈ ప్యాలెస్లు కాదు, నందినగర్లో మన జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ మధ్యలో ఉంది నందినగర్ అని, అందులో ఆయన సొంత ఇల్లు ఉందట. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళారు. ఇక ఇన్నాళ్ళు ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంది. ఇప్పటి నుంచి why category security అంటే ఫోర్ ప్లస్ ఫోర్ సిబ్బంది ఉంటారు, అండ్ ఎస్కట్ వాహనం ఉంటుంది, అండ్ ఇంటి బయట పహారాగా సిబ్బంది ఉంటారు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఏంటది? మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ప్రతి ప్రజాప్రతినిధులు ఎవరైతే వాళ్ళందరూ కూడా సెక్యూరిటీ ఉపసంహరిస్తున్నాము. వాళ్ళల్లో ఎవరికైతే సెక్యూరిటీ ఇవ్వాల్సి ఉందో మా ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు నివేదిక ఇస్తాం, మేము దాన్ని బట్టి వాళ్ళు సెక్యూరిటీ ఇస్తాం. So either M L A or M P, M P అంటే కేంద్రం అనుకుంటే వదిలేయండి, ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరైతే గెలిచినా వాళ్ళకి సెక్యూరిటీ. అందులో కూడా ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మణ్ రెడ్డి నాకు సెక్యూరిటీ వద్దు అన్నాడు, సూపర్. అలా మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో నువ్వే తప్పు చేయనప్పుడు నిన్ను ఎవడేం చేయడు కదా. అండ్ మరి నీ చుట్టూ నువ్వు ప్రజానాయకుడు అంటే నీ చుట్టూ జనాలు ఉంటారు కదా, వాళ్ళు నీకు ఆ రక్ష అన్నట్టు. సో ఇప్పుడు విషయం ఏంటి, మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలకి రక్షణ సిబ్బందిని లేకుండా చేశారు. ఎగ్జిస్ట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళకి రక్షణ సిబ్బంది ఇస్తున్నారు. బట్ కేసీఆర్ వచ్చేసి మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి Y category security four plus four. And ఆ హెల్త్ విషయంలో ఆల్రెడీ రికవర్ అయినట్టే, recover is nothing but discharge అయి ఉన్నారు, ఇంట్లో రికవర్ అవుతారు. పూర్తిగా అంటే ఒక ఆరు వారాల సమయం పట్టవచ్చు. మొత్తంగా రేవంత్ రెడ్డి తీసుకుంటున్న డెసిషన్స్ ఏవైతున్నాయో చాలా హుందాగా పద్ధతిగా బాగున్నాయి నాకైతే అనిపిస్తూ ఉంది. సరే, వేరే వీడియో ఇందులోనే చెప్తూ ఉన్నా, ఆయన కూడా ప్రజాభవన్ అన్నది ఏదైతే ఉందో దానిని ప్రజల కోసం వినియోగిస్తూ అందులో నివాసం ఉండటానికి ఇద్దరికి సరిపోతాయట. అందులో ఒకటి భట్టి విక్రమార్క గారు కేటాయించారు ఉప ముఖ్యమంత్రి, అండ్ ఇంకొకరు కూడా కేటాయిస్తామని అంటున్నారు. మరి ఏ మంత్రికి ఇస్తారంటే చూద్దాం. మరి ఈయన ఎక్కడ ఉంటాడు రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడు ఆయన ఇల్లు ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఎక్కడ ఉన్నట్టు ఉంది. అండ్ క్యాంప్ ఆఫీస్ అన్నప్పుడు ఇల్లు క్యాంపస్ రెండు వేరు వేరు ఉండాలి కాబట్టి క్యాంప్ ఆఫీస్ వచ్చేసి Marri Chennareddy human resource development centre ఏదో ఉన్నట్టు ఉంది, ఎక్కడ మన చిరంజీవి గారి ఇంటి దగ్గరలో ఉండిద్ది అది. అది సువిశాలమైనటువంటి ఏరియా. అందులో ఒక చోట ఒక షెడ్ లాగా నిర్మాణం చేపడితే ఇమీడియట్గా అదే నా క్యాంప్ ఆఫీస్ చేస్తాను, అందులోనే ఉంటా అని చెప్పేసి అంటున్నాడు. ప్రత్యేకించి భవనాలు కడతలు ఇవేం వద్దే బాబు అన్నాడు. సూపర్ అసలు. తర్వాత వాహనాలు కూడా నా కోసం కొత్త ఏం కొనద్దు, ఉన్నాయే వాడుకుందాం అన్నాడు.
సో సరికొత్త చరిత్ర సృష్టించే విధంగా మన రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారు నాకైతే అనిపిస్తా ఉంది.